నమస్తే, welcome to S T V news. సంగారెడ్డిలోని పాత బస్టాండ్ ప్రాంతంలో పురాతనమైన సంగమేశ్వరాలయంలో శివరాత్రి ఏర్పాట్లను పరిశీలించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆలయం మొత్తం కొత్త రంగులతో అలంకరించాలని తెలిపారు. విద్యుత్ దీపాలు అలంకరణ, సౌండ్ సిస్టమ్ మరియు శివరాత్రి రోజు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని శివరాత్రి ఉత్సవ నిర్వాహకులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో తోపాజీ అనంత్ కిషన్, కూనా సంతోష్, కిరణ్ గౌడ్, ఆలయ పూజారులు రాజ్ పంతులు, శివశర్మ అధికారులు పాల్గొన్నారు.
సార్ ఇప్పుడు గోల్డ్ కలర్ అదే ఉంటుంది కదా సార్, పైన శిఖరం కలర్ వేస్తాం sir.
వేసేసి
అట్లనే చేసి అట్లా అట్లే చేసి సరే.
One by one one by one మూడు
మీద పే ఇదే సున్నం కొట్టిరా?
అలా ఇట్లనే ఉన్నాయి మన దగ్గర. అవును సార్.
ఇది ఎవరు చేస్తుంది మీకు?
అలా వాన చేస్తాట, రోజు వస్తుందంట, రోజు వస్తుందంట. ఒక మనిషిని పెట్టిర్రు.
ఎవరు?
ఈయనండి సార్.
ఎవరు?
ఈయన బాగా చేస్తాడు సార్.
ఎర్రా తీసుకురా.
ఇగో ఇదంతా వాళ్ళ రూమ్ ఇచ్చారు.
Okay okay.
ఉంటుందంట, షోరూమ్ దాన్ని తౌడు అన్ని పెట్టేస్తారంట.
అన్నా ఇగో, అన్నా ఇగో రుద్రాక్షలు కాసే చెట్టు.
ఇదా
కాయలు ఉన్నాయా పంతులు?
లేవు సార్, ఖాళీ సార్.
తెంపిరా. ఇదే చెట్టుకు రుద్రాక్ష కాస్తుంది అన్న.
ఇప్పుడు ఇది ఆవేనా? ఆవు పిల్లలా ఈడ?
దాని పిల్ల సార్, దా ఎర్రదాని పిల్ల.
అట్లా
అది గోప్ సింగ్ సారు డొనేట్ చేసి అది అది
ఏది గోప్సింగ్?
ఈ పిల్ల తల్లి.
ఇది పిల్లలా?
కానీ ఈ మెయింటెనెన్స్ చేస్తున్నప్పుడు మంచిది, సాఫ్ ఉండదు మెయింటెనెన్స్. ఎక్కడ ఆవులు దెబ్బ తీయలేదు.
అవునవునవును.
ఏమన్నా ఏమన్నా
అవును.
బాగా చెప్పాను, బాగా చేస్తాం. పెద్ద మంచి
ఇది
అయినా మంచిగా చేస్తుండు మెయింటైన్.
పెద్ద మనిషి మంచి చేస్తాం. రమణ
కృష్ణ
కృష్ణారా ఫోటో. వీళ్ళకి ఏం చేస్తారు మళ్ళా? ఏమన్నా ఎంత వస్తుంది ఖర్చు చెప్పు నాకు. ఇప్పుడు ఐడియా ఉందా?
సార్
ఎంత వస్తుంది అడుగురా అసలు.
ఖర్చు ఎంత వస్తుంది నీకు మొత్తం ఇప్పుడు?
ఖర్చు ఇది మనం పెయింట్ ఇప్పించినాం ఆల్రెడీ.
పెయింట్ ఇప్పించారు సార్,
అది పోనీ అది
ఇది ఏ నీకు ఆరు మందికి, ఆరు మంది
అదే
ఒక్కరు ఎంత తీసుకుంటారు?
వెయ్యి రూపాయలు
ఒక్కరు వెయ్యి రూపాయల?
అంటే మీద వెయ్యి రూపాయలు
ఒక రోజుకి ఆరు మంది ఆరు వేలు అన్న
ఆరు మంది
అంటే వాళ్ళు వేసేటోళ్ళే కదా
అవును చేసేటోళ్ళు
వేస్తుంది.
అట్లా. ఎందుకంటే రెండు రోజులు కావాలంటే ఆయనకు మ్యాన్ పవర్ పెంచాలి కదా. మళ్ళీ లోపల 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 ఎదురుగా కూడా వేయాల్సి వస్తుంది కదా.
సరిపోతారు ఆరు మంది?
కలర్స్ కలర్స్ వేరే కలిపేదంతా
సార్. కలర్ మనం వేరే వేరే తీసుకొస్తాం సార్. కలర్ కలర్ తీసుకొస్తాం డబ్బలు మనం.
వాళ్ళే కలుపుతారు అన్న కలర్, కలర్స్ వాళ్ళే కల్పిస్తారు.
కలర్ ఉన్నాయి మన ఎల్లో, రెడ్ అవి తీసుకోవాలి, ఆరెంజ్ కలర్
ఇది ఆయిల్ పెయింట్ వేస్తుంది,
ఆయిల్ పెయింట్ కదా.
కలపాల్సిన అవసరం లేదు.
కలపాలని అవసరం లేదు, డైరెక్ట్ దొరుకుతుంది
లోపలేట ఇదే కలర్ వేసిర్రు గర్భగుళ్ళ. ఇదే కలర్ వేసిర్రు గర్భగుళ్ళ ఇదే.
లోపల.
తీసేస్తారు తీసేస్తారు అన్నీ తీసేస్తారు.
గర్భగుడి
లేక మళ్ళీ ఒకసారి వేయకుండా కదా అది. రేట్ రావా వెనక పక్క ఎంత వస్తుంది అడగను ఇప్పుడు మొత్తం
ఎంతమంది? ఆరు మందికి ఎంత వస్తుంది?
రోజు
రోజు ఆరు వేల? మూడు రోజులు వేసుకో, పద్దెనిమిది.
రోజు?
రోజుకి ఆరు వేలు.
ఒక్క మూడు రోజులకు పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది మూడు రోజులు.
మూడు అవుతుందా నాలుగు అవుతుందా?
మూడు రోజులు ఎక్కువ
ఈ సన్నం పని కదా సార్,
ఎక్కువ మందినే పెట్టుకో.
సన్న పని అది, అందుకంటున్నా సన్న పని అలాగా.
మెల్లగా చేయాలి సార్. అది మాట రావద్దు ఇప్పుడు సార్. ఎలా
ఆరు మందిని పెట్టుకో రోజు పని.
ఓకే,
ఒక స్తంభం డిజైన్ అన్ని స్తంభం ఒకటే డిజైన్ వస్తుంది సార్.
అదే అదే
సేమ్.
నువ్వు ఒక్క సమ్మానికి చేస్తావు, చూసి చేసినావు కదా, అన్నిటికీ అదే ఇక,
వాట్సాప్
అన్నిటికీ అదే. కానీ ప్రతి మధ్యలో మట్టుకైతే ప్రతిదానికి గ్రీనే పెట్టు ఇక.
తీసుకో.
అవును సార్.
అంటే ఒకదానికి గ్రీన్ పెట్టు, ఒకదానికి ఎల్లో పెట్టు, ఒకదానికి రెడ్ పెట్టు, అట్లా చేంజ్ చేయాలి అది.
నేనేమనుకున్నా అంటే ఒకటే మోడల్ అన్ని స్తంభాలు ఒకటే కలర్ వేయాలని నేను అనుకున్నాను.
సరే చూడు, కానీ కానీ సరే కానీ కానీ కానీ
అలా అయితే కన్ఫ్యూజ్ అయిపోతా సార్.
ఇట్లా పట్టీలే కదా, పట్టీలకు చెప్తున్నాను నేను.
సరే కానీ కానీ పట్టీలు ఆయన చేస్తాడు, అన్నిటికీ కూడా వస్తుంది కరెక్ట్.
కలర్ కలర్ కలిసే సార్.
ఆయన అనేది కూడా పాయింట్. సరే ఇప్పటికైతే నీ పని కానీ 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 ఎంత అడిగింది? ఎంత అడిగినావు?
ఇంకా పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు అడిగిండు ఆయన.
సరే ఇరవై వేలు అనుకో సెట్ ఇక. అంతేనా? అడ్వాన్స్ ఇచ్చే పదివేలు
ఇంకోటి సార్, నాకు నాలుగు రోజులు టైం ఉంది, నాలుగు రోజులు టైం ఉంది.
చేసుకో. చలో అడ్వాన్స్ ఇరవై వేల పదివేలు అడ్వాన్స్ ఇచ్చేస్తాను.
ఇంకా పదివేలు ఇస్తాడు.
పని నడిపిస్తుండే మీరు.
అన్నట్టు
షాప్ కాడికి పోయి మెటీరియల్.
ఇక డౌట్ ఎందుకు, పదివేలు కూడా ఇచ్చేసి.
ఉన్నాయి సార్, పన్నెండు మంది సార్, చాలు.
సరే పని అయినాక ఇచ్చేసి,
కాదు కాదు సార్, కొంచెం
పన్నెండు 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 సార్.
పని అయినాక.
అవసరం డబ్బులు ఏం సార్ ఈ రోజు కొద్ది రేపు.
రైట్ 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 చలో చలో నీ పని నువ్వు చేసుకో పోయి.
తమ్ముడు మీరు
పెయింట్లు ఇప్పించారు,
అవును,
ఆ కలర్స్ ఇప్పించేసి, ఇన్స్ట్రుమెంట్ కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ ఇప్పించేసి.
Okay, thank you sir.
Right.
జాగ్రత్త.
ప్రతి మూడేళ్ళ నుంచి ఆయన చేస్తుంది.
ఇక్కడ ఉండని ఇక పర్మనెంట్ ఉండని.
ఆయనకు ఐడియా వచ్చేసింది సెట్ కాంపౌండ్ వాళ్ళు కిందికి
ఏమి అడిగిండు
అచ్చా ఇది కింద
బాయ్.
ఇదేం పెద్ద
కింద ఆ కలర్ ఏది వేపిస్తావు? ఎల్లో కలర్ ఏ లేదు సెట్
వాటర్ కలర్స్ వేయాలి సార్. అది వాటర్ కలర్స్ మంచిగా వస్తుంది సార్.
అంటే
మనం రామగుడికి ఏమా వాటర్ కలర్స్ మంచిగా ఉంటుంది.
కలర్ అంటే వాటర్ వాటర్ కలర్స్ అంటే
కలర్ వస్తాయి, అన్ని అన్ని కలర్స్ వస్తాయి. అన్ని కలర్ పెయింట్ అయితేనేమో పట్టుకుంటుంది. రౌతు రౌతు అది వెళ్ళిపోతుంది.
అంటే దాన్ని కాదు సెట్ కింద కింద
అవును సార్, కింద అది దిమ్మి సంఘటన అను అంటే
దిమ్మిస్తే చెప్తాను
ఇది ఇది
దిస్తారు వాళ్ళు.
చెప్తుంది.
అది ఆడికెళ్ళి కిందికి అవే వేయచ్చు, కలర్స్ వేయచ్చు.
ఇవి ఇది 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 నాలుగు పట్టీలు.
నాలుగు పట్టిరా తెలిసి చెప్పు,
ఆయన చెప్పు, ఆయన పిలిచి చెప్పు సార్.
ఏ మేస్త్రి నాయక్, ఏ నాయక్
అది కూడా చెప్పు.
అది ఎల్లోనే చెప్తావా?
నాగలమ్మ గుడి తెల్లది చెప్పు.
ఏదైనా కింద మొత్తం టోటల్
ఎల్లో ఎల్లోనే చెప్తావా? కింద మొత్తం ఎల్లో
ప్యూర్ ఎల్లో,
దీనికి ఎల్లో వేయాలి కింద.
కింద మళ్ళీ మీది కాదు.
జస్ట్ గీకే
డిజైన్ కలర్ అని ఇది ఒకటేనా సార్?
ఏది కిందికేసి
ఎల్లో కలర్ వేయాలి
ఎల్లో కలర్
కిందికేసి ఏది
కింద బార్డర్ దాకా
ఇది ఇది ఇది
అది
అదే దాని మీద చూడు, అక్కడ చూడు, అది దాని కింద
దాని కింద.
ఇది
అది బాబు, అది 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 గంధం కలరు, నువ్వు ఎల్లో వేయాలి.
ఆడ నుంచి కింది దాకా ఎల్లో
Yellow sir sir
yellow రౌండ్ వేసేసి ఇక దాని దానికి
ప్యూర్ ప్యూర్ ఎల్లో వేయాలి, దానికి మొత్తం వైట్ కొట్టు,
బాగా
బార్డర్ ముట్టుకోకు ఇక.
అది బయట వస్తుంది.
దాని కింద వైట్ కొట్టు,
ఇది ఇక్కడ చూడు, ఇది ఉంది కదా ప్లేట్తో అంతా మంచిగా నీట్గా బ్రష్ ఉంటుంది చూడు, అంతా నీట్గా చేసేసి మళ్ళీ దానికి
అవునవును, మస్తు. అవునవును అవును,
అంతే.
వైట్ వస్తుంది ఎల్లో.
దానికి వైట్ వేపిద్దామా?
వైటే మళ్ళా వైట్ వైటే
దానికి వైట్, దానికి వైట్ అయ్యి
వైట్ ఆ దానికి వైట్, నాగులమ్మ గుడికి వైట్
వైట్.
అంతేనా?
ఆ దేవుని విగ్రహాలు వదిలేసి బా వాటికే దాని చుట్టూ అక్కడ బండి తీస్తున్నా
అవును సార్, అదే చుట్టూ ఉంటుంది. అది రౌండ్
వైట్
అది ఆ బార్డర్ ఈ బార్డర్ ఆ బార్డర్ వేసుకుని సరిపోతుంది. ఆ గేట్లకు రెడ్ కలర్ వేసేసి
రెడ్
ఉన్న కలరే,
అయిపోయింది.
ఆరెంజ్ చేస్తాం సార్.
అది
ఏ ఏ కలర్ ఉంటే ఆ కలరే.
అరే ఆరెంజ్
బయట అయిపోయిందా సున్నం గుడికి?
ఆరెంజ్ చేస్తావా?
అయిపోయింది అయిపోయింది, అది బయటికి అయిపోయింది.
నడుస్తుంది లోపల
ఏ రెడ్ అయ్యి బాబు, ఆరెంజ్ కాదు రెడ్ అయ్యి,
రెడ్
రెడ్
రెడ్ ఆరెంజ్ వేయద్దు, రెడ్ వేయి.
దానికి దానికి కూడా
మొత్తం పైన బార్డర్
ఇదంతా పెయింట్ కొట్టి తీసేసాం. ఏ colour?
oil colour, oil paint వేసి
Oil colour ఇదంతా.
ఏ కలర్ ఏదో
రెడ్ ఎల్లో కలిపేసి
వైట్ వైట్ వేస్తే
ఏ వైట్
వైట్ వద్దా అంటున్నారు.
వైట్ వేసింది ఆల్రెడీ.
వైట్ వేయకు, వైట్ వద్దే వద్దు ఇక. దాన్ని ఎల్లో
అదే మన ఈ స్తంభాలకు వస్తాయి కదా అలా
మూడు కలర్స్ వస్తాయి కదా, మూడు వేసేయాల.
ఒకటి రెండు మూడు వస్తాయి
Green
ఒకటి రెండు
సార్.
yellow red, green yellow red వేసేసి.
మూడు మూడు వేసి
ఏది మధ్యలో దీన్ని కూడా అన్ని కొట్టేసి ఇదంతా డబ్బాలు కూడా సింగిల్ కలర్ కొట్టేసి అంతా.
ఇప్పుడు వీటికి వీటికి
అంటే మధ్యలో ఒక కలర్ కొట్టు, ఇవన్నీ సింగిల్ కలర్ కొట్టేసి వీటికి వీటికి
ఇవి
వీటికి ఒక కలర్ ఒక ఒక కలర్
అట్లా నీకు తెలుసు కదా ఎట్లా కొట్టాలి నీకు అంతా కదా, అట్లా కొట్టేసి
తెలుసు సార్. ఇక
ఇది ఉంది అని రెడ్
ఇక ఇది ఏది ఉందో అదే కొట్టింది. ఇది ఏ కలర్స్ ఉందో అదే కొట్టింది ఇవన్నీ.
అదే సార్, అదే సార్, ఓకే సార్.
ఇక చేంజ్ చేయకు ఇక ఇట్లా. ఆయిల్ పెయింట్ ఇప్పుడు ఏది ఉందో ఇవన్నీ అయ్యే కొట్టేసుకోని. ఇక ఇక లోపల కూడా అంతే పెట్టుకో. ఇక లోపల
లోపల ఎల్లో కొట్టి
Biscuit colour sir, biscuit colour, biscuit colour
ఇదేం colour? ఇదా ఎల్లో
అదే ఎల్లో ఎల్లో కొంచెం ఎల్లో
sir.
ఇక్కడ ఇక్కడ సరే, ఇదంతా అదే కొట్టు. ఇప్పుడు ఏ కలర్స్ అయితే ఇన్ని ఉన్నాయో ఆయిల్, ఇది ఆయిల్ పెయింటే కదా, ఇప్పుడు ఏ కలర్స్ అయ్యే కొట్టేసుకో ఇలా మళ్ళీ ఇక్కడ చూడు, అదే అది కూడా చేంజ్ చేసుకో.
అవే ఆయిల్ పెయింట్ సార్.
మీద మీదేముంది రసలు సిల్వర్ కలర్, సిల్వర్ తీసేసి
అది సిల్వర్ కలర్ ఉంది, సిల్వర్
సిల్వర్ తీసేసి
ఎల్లో కలర్ కొట్టది ఇక, ఎల్లో కలర్ కొట్టు అంతేనా?
మొత్తం ఎల్లో.
సరే
లోపల ఎల్లో ఉండడం సరిపోతుంది. రైట్, చేసుకో మరి.
ఓకే సార్,
ఇంకా నీకేమైనా కూలి పెరిగితే మా మాకు చెప్పు.
okay sir.
Right, అంటే ఇప్పుడు నీకు మనుషులు ఎక్కువ కావాలి కదా, ఇప్పుడు దీని దీంట్లో లోపల చేస్తూ అలా ఉండాలి మళ్ళా.
దేని దానికి అప్పచెప్పేస్తాను
దేని దానికి అప్ప చెప్పు.
దాన్ని అది కరెక్ట్.
నీకు ఇంత కూలి పెరిగితే మళ్ళీ ఆయనకు చెప్పు ఇచ్చేస్తాడు. ఏమంటున్నా, దీనికి అలాగ పెట్టు, స్తంభాలకు కొంత పెట్టుకో. మళ్ళీ ఇప్పుడు పని పెంచిన కదా నీకు మళ్ళా మళ్ళీ అది కూడా ఉన్నది.
పైన
అందుకోసము మనుషులను ఎక్కువ పెంచుకో. ఇంకా
సార్ ఆయిల్ పెయింట్, మన వాటర్ పెయింట్ వేస్తారా సార్?
వద్దు వద్దు ఆయిల్ పెయింట్
ఆయిల్ పెట్టేగా లేదు, ఆయిల్ పెయింటే కాదు, అన్ని ఆయిల్ పెయింటే కొట్టు అంత.
వాటర్
అనుకుంటామని విభూది కొబ్బరి నీళ్ళు పోసేసరికి అది తినేస్తుంది కలర్.
తెచ్చిన
తినేసేసరికి అంత మాస్కల్ మాస్కల్ కనిపిస్తుందని పోయినసారి వైట్ వైట్ పోయినసారి నేను అటు పోయినసారి సతీష్ వైట్ వేయొద్దు, బ్లాకే ఉండాలి.
రెండు సంవత్సరాలు వైటే ఉంది.
అది
అసలు ఇది మొత్తానికి
బ్లాక్ ఉండాలి. నేను చెప్పలే బ్లాక్ ఏమని,
కానీ సార్
బ్లాక్ ఉండదు, ఏది ఉండదు, రాయి ఉండదు, అట్లనే ఉండాలి అసలు.
ఇప్పుడు ఇది వైట్ కలర్ వేయాలి
అసలు అసలు
అట్లా కాదు, మొత్తం మొత్తం కలర్ తీసేయాలంటుండు సార్.
మొత్తం తీసేయాలంట.
సార్.
సెట్ నువ్వు చెప్పు, దీన్ని ఇన్ఛార్జ్ సెటు.
ఇది రాదు సార్.
ఇది ఒరిజినల్గా రాయి సెటు.
కలర్ వేయాలి. అవును,
ఇక మనం వీళ్ళు కలిసి దాన్ని కలర్ కొట్టి పడేసారు
శిల్పిని పిలిపించాలి,
సెట్.
గలీజ్ అయిపోతుంది
నువ్వు కాదు, నువ్వు
ఏ వాడు కొట్టలేదు సార్,
మంచిగా.
ఏ సెట్
చేర్చి
ఇవాళ
లే, నేను చెప్పి సాయంత్రం చెప్పి చెప్పిస్తాను.
నువ్వు చూడు, ఇది వీళ్ళ లెవెల్ కాదు ఇవి.
ఓకే, నేను చెప్పిస్తాను చెప్పిస్తాను.
ఇది ఒరిజినల్గా రాయి ఉండే, ఆ రాయి ఎట్లుండదో ఆ కలర్ వేసేసారు వీళ్ళు.
నేను రాజు చెప్పిద్దాం, పిలుద్దాం
అదే శిల్పి కావాలి, ఆర్టిస్ట్ కావాలి,
పిలుస్తాం,
శిల్పి కావచ్చు.
శిల్పి,
ఎందుకు?
పిలుద్దాం, సాయంత్రం పిలుద్దాం. ఆ శిల్పి కాదు, మా ఈ శిల్పి వేరే, కలర్ శిల్పి అంటాడు, చెక్కుడు శిల్పి కాదు.
కలర్ శిల్పి,
దీన్ని చేసి ఎట్లా ఉంటాడు ఈయన వాడు
తీసేసి
ఆర్టిస్ట్ ఆర్టిస్ట్
పిలిపిస్తా, ఆర్టిస్ట్ పిలిపిస్తాడు, ఆర్టిస్ట్ ఈయన వాడు పిలిపిస్తాడు.
కలర్ మొత్తం తీసేస్తాడు అన్నట్టు కంప్లీట్గా.
అచ్చా, మొత్తం కలర్ తీసేసి మళ్ళా
అట్లా వాళ్ళు చేస్తారు.
అంతే ఒరిజినల్ పెడతాడు.
గతంలో రాయి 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 ఒరిజినల్గా ఏది ఉంటే అది రావాలి.
బసవన బసవన కలర్ వస్తుంది, అదే కలర్ నల్ల నల్ల కలర్ వస్తుంది, నల్ల నల్ల సార్,
కలర్ వేయొద్దు సెటు, నల్ల రాయి రాయి ఒరిజినాలిటీ రా,
రాయి రావాలి అంతే, అంతే ఒరిజినల్.
న్యాచురల్ రాయి రావాలి,
ఒరిజినాలిటీ రావాలి, కలర్లలో వెళ్ళిపోయి ఒరిజినాలిటీ రావాలి
అది ఒరిజినల్ వస్తుంది
అంతే.
అంటున్నా.
కలర్ తీసేయాలి.
అంతే.
పాతది రాలేదు.
అది తీసేసాను. అది ఇది ఇది మీ డ్యూటీ కదా,
కెమికల్ ఉంటుంది సార్, కలర్ తీసేసింది, అది వేస్తే కలర్ పోతుంది.
చేయండి, అది మీ డ్యూటీ కదా అంతా. ఓకేనా?
సరే సరే.
రైట్, చలో.
వచ్చినట్టు తెలియదు, వచ్చినట్టు ఎవరు తెలియదు అన్న.
ఈ ఇది ఈ కలర్ ఏంటి నాకు అర్థం కాలేదు.
నేను అదే అన్న, వచ్చి అంత మొత్తం తెల్ల తెల్ల చేసి పడేసిందని, సిల్వర్ చేసి పడేసింది అన్న.
ఇదేం పంతులు, ఎవరు చెప్పారు ఇది?
అంతకుముందు రెండు మూడేళ్ళ నుంచి వాళ్ళ అన్నీ వాళ్ళు అన్నీ వేపిస్తున్నట్ట, రూపం పోయింది పండగ అని చెప్పింది.
అంటే ఎందుకు ఈ కలర్ ఎందుకు చేశారు? ఎవరు చెప్పారు సెట్ ఇది?
మీరు అన్న మీరు అన్న
ఇది ఎవరు చెప్పింది?
చేంజ్ చేపిద్దాం, చేంజ్ చేద్దాం. రెడ్ గ్రీన్ కలిపేయి మనం. గ్రీన్
ఏంటది? రెండు మూడేళ్ళ నుంచి ఉందా ఇదంతా? ఇది తెల్లదా?
Silver silver
silver silver. ఇప్పుడు వేసేసిరా ఇది?
వేసేసినాం సార్, వేసేసినాం, కంప్లీట్ అయిపోయినాయి. మన శివస్వామి చెప్పింది సార్, రెండు మూడు సంవత్సరాలు మన స్వామి
ఎవరైనా
ఎవరు ఇంకా
అంటే ఇది ఎవరు? అంటే ఇది
శివస్వామి నువ్వేనా? నేనా?
ఏ సతీష్ పేరు తెలియదు.
సతీష్ సతీష్ మూడు సంవత్సరాలు అయింది సార్, ఇవే వేస్తున్నాం మేము, ఇదే కలర్ వేపిస్తున్నాం.
సతీష్. సరే నువ్వు చేస్తున్నావేమో కానీ
ఈ కలర్ ఎందుకు వేస్తారని అంటే ఐడియా లేదు నాకు. ఇది వేస్తారా?
అయ్యో సింగిల్ కలర్ చేసిండు
ఫస్ట్ ఈ కలర్ ఉండనా, ఈ కలర్
కలర్స్ ఉంటాయి,
సార్ మొత్తం సార్.
ఉండే
ఇది ఒక ఐదు ఒక పది సంవత్సరాలు మనమే చేసినాం.
మనమే
రంగులు కలర్స్ అనేవి ఉండేది పది సంవత్సరాలు మనమే చేసాం.
ఇది ఇది వేయడానికి కారణం ఏంటి ఏంటి అంటున్నా.
సింగిల్ కలర్ సార్ ఇక కొట్టేసి
మెరుస్తుంది అన్నట్టు సార్. ఇది నైట్ అంటే లైట్లో మెరుస్తుంది.
మెరవని కదా.
ఇగో కృష్ణకు ఒక నాలుగైదు చైర్లు.
లేలే ఎడరా ఎడ కూర్చుని కూర్చో కూర్చో.
చీరలే.
టైం లేదని నిన్నగాక మొన్న అయిపోయింది పెయింటింగ్ స్టార్ట్ చేయాలి.
అది కలర్
చేంజ్. ఇగో నేను ఇక్కడ వచ్చిన బయట కంపౌండ్ వరకు పెయింట్ లోపల పెయింట్ అంతా చేసిన.
సరే ఓకే ఓకే
ఇగో
దాంతో ఆయన మొత్తం
నాయక్
సరే కానీ తొందరగా కానిచ్చేయండి, మీ పని కానిచ్చేయండి.
రా. ఎవరు చూడు.
అంటే అంటుకుంటుంది
అది రాదురా, అంటున్నాదురా, అంటున్నా అంటున్నా.
అన్నా?
లైట్గా అంటుకుంటుంది సార్.
ఏం లేదు.
ఇది మా ఇది అంటున్నా.
ఇది అంటుకుంది, ఇది అంటుకుంది, ఇది అంటుకుంది.
కూర్చోడు కూర్చో. సరే సరే కూర్చో.